చిత్తూరు జిల్లా పలమనేరు మొగిలిఘాట్ రోడ్లో ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని చక్కెర లోడుతో వెళ్తున్న లారీ రాసుకుంటూ వెళ్ళింది. డీజిల్ లీక్ అవడంతో మంటలంటుకొని ఆగి ఉన్న లారీ క్లీనర్ మృతి చెందాడు. చక్కెర లోడుతో ఉన్న లారీ బోల్తా పడ్డంతో లారీ డ్రైవర్ మృతి చెందాడు. మరో వ్యక్తికి గాయాలయ్యాయి. హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలార్పారు. వరుస ప్రమాదాలతో బెంబేలెత్తిస్తున్న మొగిలి ఘాట్ రోడ్ 20 రోజుల వ్యవధిలో ఇది మూడో ప్రమాదం.
నాలుగో బండి ఇది. ఆ బండి కంట్రోల్ కాలేక లారీ పార్కింగ్కు దగ్గర ఉన్న బ్రిడ్జికి ఢీకొని పార్కింగ్ ప్లేస్కు లారీకి మధ్యలో ఉన్న ప్లేస్లో రావడం వల్ల ఆ ట్యాంకర్ పార్కింగ్ లారీ చేయబడిన ట్యాంకర్ డీజిల్ ట్యాంకర్ పేలిపోయి ఆ డీజిల్ మీద పడి ఆ లారీ డ్రైవర్ గాయాలైపోయినాయి. అతను అక్కడ చనిపోయాడు. ఈ షుగర్ తీసుకుంటున్న లారీ డ్రైవర్ కూడా చనిపోయాడు. ఇంకొకతను సీరియస్ ఇంజరీ ఉంది, ఒక ఉంది, అందరినీ హాస్పిటల్ తరలించినాము. వెంటనే ఇక్కడ వెంటనే స్పాట్లో ఉండడం వల్ల ఫైర్ వాళ్ళకి పిలిపించి ట్యాంక్ డీజిల్ కారణంగా ఈ షుగర్ లారీ అంటుకోకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ట్రాఫిక్ మొత్తం డైవర్షన్ అయిపోయింది. దీనిపైన విచారించి తగిన చర్యలు తీసుకుంటాము.